Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం 30,000 నుంచి 1,00,000 రూపాయల లోపు సంపాదిస్తున్నా సరే మనకి నెలాఖరు వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండవు. అట్లా కాకుండా మనము తక్కువ సంపాదిస్తున్నా ఎక్కువ సంపాదిస్తున్నా మన చేతిలో ఎప్పుడూ డబ్బులు ఉండేలాగా కొద్దిగా బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసేలాగా మనం ఉండాలంటే కనుక ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నది అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము నెలకి ఎంత ఎక్కువ సంపాదిస్తున్నా సరే మన చేతిలో నెలాఖరు వచ్చేసరికి డబ్బులు ఉండవు. అట్లాగా నెలాఖరు వచ్చేసరికి డబ్బులు ఉండకపోతే ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఏదైనా ఖర్చులు వచ్చినాయి అనుకోండి, ఇంకా అప్పుడు అస్సలు ఉండవు కదా డబ్బులు. సో అలా కాకుండా ఎప్పుడు మన దగ్గర డబ్బులు ఉండేలాగా ఒక బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసేలాగా ఉండాలంటే కనుక మనము ఎలా బడ్జెట్ అనేది ప్లానింగ్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. బడ్జెట్ అనే కాదు, మనం సేవింగ్సే కానీ ఏవైనా సరే ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాం ఈ వీడియోలోని. ఎలా అంటే కొంతమంది ఇంట్లోని ఎలా ఉంటుందంటే హస్బెండ్ సంపాదిస్తారు, సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆయన నేను మెయింటెనెన్స్ నేను చూసుకోలేను అని చెప్పేసి ఆయన వైఫ్కి ఇచ్చేస్తారు. ఆ వైఫే మెయింటెనెన్స్ అంతా కూడా చూసుకుంటారు. అలాగే కొంతమంది ఇంట్లో ఏమవుతుందంటే కనుక హస్బెండే మొత్తం మెయింటెనెన్స్ అంతా కూడా హస్బెండే చూసుకుంటారు. వాళ్ళ ఇంటికి కావాల్సిన నెలవారీ సరుకులు ఏ అయితే ఉన్నాయో అలాంటివి A to Z మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే లేడీస్కి కూడా కొన్ని కొన్ని ఎక్స్పెన్సెస్ అనేవి ఉంటాయి, చిన్న చిన్న ఖర్చులు. అలాంటి ఖర్చుల కోసం కూడా ప్రతి దానికి కూడా హస్బెండ్ని అడిగి తీసుకోవాలంటే కనుక కొద్దిగా ఇక్కడ ఆత్మాభిమానం అడ్డు వస్తుంది.
సో అలా కాకుండా వాళ్ళకి నెలకి ఒక 500 లేదా 400 అట్లా ఎంతో కొంత వాళ్ళ పర్సనల్ ఖర్చులు కానీ ఎంతో కొంత ఇస్తే కనుక వాళ్ళకి అది ఆనందం. ఎందుకంటే ఇక్కడ మనం మన ఖర్చుల కోసం ఆ హస్బెండ్ని అడిగి తీసుకోవట్లేదే అని చెప్పేసి ఎక్కడో ఒక ఆనందం. ఇంకొకటి ఏంటంటే డబ్బులు మనకి ఇస్తున్నారు అంటే కనుక అక్కడ ఏం చూస్తామంటే హస్బెండ్ వైఫ్కి ఇచ్చినప్పుడు ఏం చూస్తుందంటే వైఫ్ అక్కడ ఉన్న కేరింగ్ అండ్ లవ్ మాత్రమే తను చూస్తుంది. ఆ అమౌంట్ తనకి ఇవ్వడం వల్ల అది చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. నా గురించి కూడా పట్టించుకొని ఇలా ఇస్తున్నారు కదా అన్నట్టుగా ఉంటుంది. మీరు A to Z expenses మొత్తం మీరే చూసుకున్నా సరే ఇలా ఇవ్వడం వల్ల ఒక చాలా పెద్ద సంతోషాన్ని వాళ్ళకి ఇచ్చినట్టయితే అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఏది ఏమైనప్పటికీ ఒకవేళ హస్బెండ్ చూసుకున్నా వైఫ్ చూసుకున్నా ఎవరు చూసుకున్నా ఇంట్లో ఎక్స్పెన్సెస్ మనం మాత్రం బడ్జెట్ ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలంటే కనుక మనకి ఏవైతే ఎర్నింగ్స్ ఉన్నాయో ఆ ఎర్నింగ్స్లోని కంపల్సరీ మనము సేవింగ్స్ మనం ముందు తీసేసేయాలి. మనం సంపాదించే దాంట్లోంచి ముందు మనం ఎంత నెలకి పొదుపు చేస్తున్నామో ఆ అమౌంట్ని అయితే తీసేయాలి.
మనం చేయవలసిన సేవింగ్స్ మస్ట్ అండ్ షుడ్గా ఎంత ఉండాలంటే కనుక నెలకి మనం సంపాదించే దాంట్లో 20 to 30% must and షుడ్గా savings అనేవి ఉండేలాగా చూసుకోవాలి. మనం ఏంటంటే దాంట్లోంచి ఎర్నింగ్స్లోంచి సేవింగ్స్ తీసేసుగా వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మనకి నెలకి వచ్చే ఇన్కమ్ అనుకొని ఆ ఇన్కమ్ని మనము ఖర్చులకైతే ఉపయోగించుకోవాలి. ఇలాగా మనము 70% ఎక్స్పెన్సెస్కి మాత్రమే వినియోగించుకోవాలి. అంతకంటే ఎక్కువగా చేయగలిగితే వెరీ హ్యాపీ. కానీ మనం మస్ట్ అండ్ షుడ్గా మాత్రం 30% లోపు సేవింగ్స్లో పెట్టుకోవాలి. చాలామంది ఏమంటుంటారంటే, అబ్బా చెప్పడం ఈజీయే కానీ చేసే దగ్గర చాలా కష్టమవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ నేనైతే ప్రాక్టికల్గా ఒక ఇద్దరు ముసలి వాళ్ళని చూస్తున్నాను. ఒక అవ్వ, తర్వాత అయ్య. ఆయన ఏంటంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇప్పటికీ వాళ్ళకి నాకు తెలిసి దగ్గర దగ్గర 70 ఇయర్స్ పైనే ఉంటాయేమో. వాళ్ళు ఇద్దరికి ఇప్పటికీ కూడా కష్టపడతారు. ఎట్లా అంటే వాళ్ళ హస్బెండ్ వెళ్ళి ఏదో జామకాయల తోటలోని వాటిలోని అలాంటి జామకాయలు అలాంటివి తీసుకొచ్చి సైకిల్ మీద వెళ్ళి అమ్ముతాడు. అట్లాగా వాళ్ళ ఇన్కమ్ని వాళ్ళు ఇప్పటికీ సంపాదించుకున్న వాటిని కొద్దిగా వాళ్ళు వినియోగించుకొని వాళ్ళ ఖర్చులు వాళ్ళే చూసుకొని వాళ్ళ పిల్లల మీద ఆధారపడకుండా వాళ్ళే చూసుకొని మళ్ళీ వాళ్ళ మనవడికి మనవరాలకి వాళ్ళకు కూడా వీళ్ళు పోస్ట్ ఆఫీస్ అని అదని ఇదని కూడా నెల నెలా కడతారు, వాళ్ళ పిల్లలకు కూడా ఇస్తుంటారు. సో వాళ్ళు ఆ వయసులోనే అలా కూర్చోకుండా అలా కష్టపడి సేవింగ్స్ అనేవి చేస్తున్నారంటే కనుక మనము ఇంకా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా ఇంకా చాలా కష్టపడచ్చు. ఒక్క ఇంట్లో హస్బెండ్ మాత్రమే కష్టపడితే వైఫ్ కూడా కొద్దిగా కష్టపడి వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా కొద్దిగా ఇన్కమ్ని కొద్దిగా పెంచడానికి ప్రయత్నిస్తే కనుక మనము ఏదైతే 20% 30% సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన ఎర్నింగ్స్లో మనం తప్పకుండా చేయగలుగుతాం. అయితే మనం చేసే సేవింగ్స్ ఎట్లా ఉండాలంటే కనుక ఖచ్చితంగా అవి లాంగ్ టర్మ్ సేవింగ్స్, తర్వాత షార్ట్ టర్మ్ సేవింగ్స్ విడదీసుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మనం చేసే లాంగ్ టర్మ్ సేవింగ్స్లో ఖచ్చితంగా మనకి ఏంటంటే ఎల్ఐసి ఎండోమెంట్ పాలసీలు కానీ లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకంటే మనకి మిడిల్ క్లాస్లో ఏదైనా కనుక ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే కనుక మనకి వచ్చే ఖర్చుల కోసం అప్పులు చేయడం వాటి కోసం అలాగా మనం సేవింగ్స్ అనేవి ఇంకా చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. సో అందుకనే హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, తర్వాత ఎండోమెంట్ are life insurance ఏదైనా ఒకటి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. తర్వాత మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఒకే చోట సేవింగ్స్ అనేవి చేయకూడదు. ఎట్లా అంటే కొద్దిగా మనం బ్యాంక్స్లోని, కొద్దిగా చిట్స్ రూపంలోని, కొద్దిగా గోల్డ్ రూపంలోని, కొద్దిగా మనకి తెలిస్తే కనుక మ్యూచువల్ ఫండ్స్లోని ఇన్వెస్ట్ చేసుకొని మనం సేవింగ్స్ అనేవి స్ప్లిట్ చేసుకొని సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే డైలీ ఎర్నింగ్స్ చేస్తారో, అంటే రోజువారీ ఇన్కమ్ ఎవరికైతే ఉంటుందో, అంటే వ్యాపారస్తులు, అలాంటి వాళ్ళు వాళ్ళ సేవింగ్స్ మీద అయితే ఒక శ్రద్ధ అయితే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి రోజు చేతిలో ఖర్చుకి డబ్బులు అనేవి ఉంటాయి. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఖర్చులు పెట్టేస్తారు తెలియకుండా. ఇంకా మంత్లీ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి చేయడం అనేది కష్టమవుతుంది. అందుకనే ఖచ్చితంగా మనము ఈ సేవింగ్స్ కోసం మనం ఎంతైతే సేవింగ్స్ చేయాలో నెలకి ఆ సేవింగ్స్ని మనము ఖచ్చితంగా ఒక బాక్స్లోని వేసుకొని పెట్టుకొని నెలకి మనం అలా చేసుకోవాలి. మనం ఈ సేవింగ్స్ని మాత్రం అశ్రద్ధ అయితే చేయకూడదు. మనం ఇప్పుడు సేవింగ్స్ అశ్రద్ధ చేస్తున్నామంటే కనుక మనం మళ్ళీ తర్వాత ఏమవుతుందంటే మనకి వచ్చే ఎక్స్పెన్సెస్ కోసం మనము వేరే వాళ్ళ మీద ఆధారపడవలసిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. అందుకని సేవింగ్స్ అనేది అశ్రద్ధ చేయకూడదు. తర్వాత ఏంటంటే ఓన్ హౌస్. మనకి ఇల్లు ఖచ్చితంగా ఇల్లు ఉండాలి. ఒకవేళ మనకి సొంత ఇల్లు అన్నది లేనట్టయితే కనుక దానికోసం సేవింగ్స్ అయితే చేసుకోండి. మనం ఓన్ హౌస్ కొనుక్కునే అంత సిచ్యువేషన్ మనకు లేదు అని అనుకోకుండా ఖచ్చితంగా మనం ఓన్ హౌస్ తీసుకోవాలి అని చెప్పి గట్టిగా అనుకొని హార్డ్ వర్క్ చేసి వాటి కోసం సేవింగ్స్ అయితే చేసి దాంతోని ఓన్ హౌస్ అయితే ఎంతో కొంత చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే ఓన్ హౌస్ అనేది ప్లాన్ చేసుకోండి. మనము ఏదైనా సరే గట్టిగా కోరుకుంటే ఆ భగవంతుడు దానికి హెల్ప్ చేస్తాడు. సో మనం అందుకనే ఓన్ హౌస్ లేకపోతే మనం గట్టిగా కోరుకొని ఆ ఓన్ హౌస్ని సమకూర్చుకుందాం. తర్వాత ఓన్ హౌస్ ఉంది మనకి, ఇంకా మనకి ఏమీ అక్కర్లేదు అని కాకుండా అప్పుడు కూడా మళ్ళీ అశ్రద్ధ చేయకుండా సేవింగ్స్ మీద మళ్ళీ శ్రద్ధ పెట్టి ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేయడం మీద శ్రద్ధ అయితే పెట్టండి. ఏంటి ప్యాసివ్ ఇన్కమ్ అంటే కనుక మనకేంటంటే మనం కష్టపడినా నెల కష్టపడకపోయినా సరే మన అకౌంట్లోకి మన చేతుల్లోకి డబ్బులు వచ్చి పడతాయి. దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. అలాంటి ప్యాసివ్ ఇన్కమ్ మీద అయితే కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. అలా ప్యాసివ్ ఇన్కమ్ అంటే లైక్ ఎలా అంటే ఏదైనా ఇల్లు ఉంది, వాళ్ళు కింద ఉన్నారు, పైన ఇంకొక పోర్షన్ వేసి రెంట్కి ఇవ్వడం, అప్పుడు మనకి రెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది కదా నెల నెల. అట్లాగా రెంట్స్ కానీ లేదంటే మనం ఏదైనా డబ్బులు కనుక బ్యాంక్లో వేసామనుకోండి, దాని మీద మనకి నెల నెల వచ్చే ఏ ఇంట్రెస్ట్ కానీ వాటిని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. మనకి ఓన్ హౌస్ ఉన్న తర్వాత ప్యాసివ్ ఇన్కమ్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. ఇదండి మనము నెలకి ఎంత ఎక్కువ సంపాదిస్తున్నా లేదా తక్కువ సంపాదిస్తున్నా ఆ విషయాలన్నీ మనం తక్కువ సంపాదిస్తున్నాము, మనం సేవింగ్స్ చేయలేము అని కాకుండా మనం అలాంటి విషయాలన్నీ పక్కన పెట్టి మనం ఖచ్చితంగా ఇంత సేవింగ్స్ అనేది చేయాలి అని ఫిక్స్ అయ్యి సేవింగ్స్ చేస్తే కనుక ఎప్పుడు కూడా మనకి నెలాఖరు వచ్చిన చేతిలో డబ్బులు ఉంటాయి. లాంగ్ రన్లో కూడా మనకి చేతిలో బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయగలిగే సిచ్యువేషన్లో ఉంటాం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కనుక కామెంట్ కూడా చేయండి.